ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత మందులు కానీ ఇంజెక్షన్స్ కానీ చక్కెర వ్యాధిని నియంత్రణలో పెట్టుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. సంవత్సరాలు గడిచే కొద్దీ షుగర్ వ్యాధులు వచ్చే మార్పుల వల్ల రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. చాలామంది పల్లెటూళ్ళల్లో వారు ఫాస్టింగ్ పోస్టులను షుగర్ మాత్రమే చూసుకుంటుంటారు, కానీ 3 months average HbA1c అనే పరీక్ష చూసుకోరు. ఈ పరీక్ష కూడా చూసుకుంటే ఇది 6 లోపు ఉంటే అసలు మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మీరు నాన్ డయాబెటిక్ లాగా హెల్దీగా ఉన్నట్లు. ఇది 6కు మించిక పెరుగుతూ ఉంటే మీకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి డయాబెటీస్ని మందులు లేకుండా పోగొట్టుకోవాలన్నా, లేకపోతే మందులతోనైనా ఎప్పుడు కంట్రోల్గా ఉంచుకోవాలన్నా 3 రకాలుగా షుగర్ని తగ్గించేవి మీ దినచర్యలో ఉపయోగించుకునేవి నేను తెలియచేస్తాను. ఈ 3 సైంటిఫిక్గా ప్రూవ్ అయినవే. మూడుట్లో పుల్కా పిండిలో కలుపుకు తినాల్సింది ఏమిటి? 1, కసూరీ మేతి. మామూలుగా డయాబెటీస్ తగ్గాల్సిన వారికి అన్నం మంచిది కాదు, మిలెట్స్ అన్నం కూడా మంచిది కాదు. తప్పనిసరి అయితే ఇంత ముద్ద మిలెట్స్ అన్నం తినండి, కానీ పుల్కాలు, రొట్టెలు, జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, మల్టీగ్రెయిన్ రొట్టెలు శ్రేష్టం అన్నమాట. ఇప్పుడు మనం పుల్కాల పిండి కూడా అచ్చంగా గోధుమ పిండి కంటే కార్బోహైడ్రేట్స్ తగ్గి ప్రోటీన్ కంటెంట్, ఫైబర్ కంటెంట్ పెరగటం కొరకు మల్టీగ్రెయిన్ పుల్కాలు పిండి మంచిదనమాట. ఇప్పుడు మనం ఆశ్రమంలో వాడే మల్టీగ్రెయిన్ పిండి the good health brand వారు అందిస్తున్న పుల్కా పిండి వాళ్ళ దగ్గరే మనం తీసుకుంటాం. ముఖ్యంగా వారు మనం చెప్పిన సూచనల మేరకు పుల్కా పిండిలో రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు ఇట్లాంటి వాటితో పాటు నాటు శనగలు, అలాగే బ్లాక్ ఐడ్ బీన్స్ ఇలాంటివి కూడా వేయిస్తే మంచిదని చెప్తే వేశారు. అంటే 7 రకాల గింజల కాంబినేషన్తో, మిలెట్స్ కాంబినేషన్తో పుల్కా పిండి ఉంటుంది. అలాంటి పుల్కా పిండి డయాబెటీస్కి తక్కువ గ్లూకోజ్ రిలీజ్ అవుతుంది, స్లోగా గ్లూకోజ్ లోపలికి వెళ్ళేట్టు చేస్తుంది అనమాట. ఆ పుల్కా పిండి దాంట్లో కసూరీ మేతి, ఇది మెంతికూర ఎండ పెడితే కసూరీ మేతి అంటారు కదా, అలాంటి కసూరీ మేతి మీరు తీసుకుని 7 గ్రాములు ఉదయం పూట, 7 గ్రాములు సాయంకాల పూట కసూరి మేతిని పుల్కా పిండిలో కలిపేసుకోండి. చాలామంది 2 పూట్ల పెద్ద వయసు వారు పుల్కాలే తింటుంటారు, లేకపోతే పప్పులు తినమంటే తినరు కదా. అలాంటి వారు 2 పూట్ల రొట్టెల్లో కానీ పిండిలో కానీ ఏదో ఒక దాంట్లో మీరు కసూరి మేతి కలిపేసుకోండి. ఈ 7 గ్రాములు 7 గ్రాములు ఇట్లా మనం కలుపుకుని వాడేసరికి ఫాస్టింగ్ షుగర్ 34%, పోస్ట్లెన్ షుగర్ 18% తగ్గుతున్నదని పరిశోధనలు రుజువు చేశాయి. కాబట్టి డయాబెటీస్ తగ్గించుకోవడానికి ఇది నెంబర్ 1గా ఉపయోగపడుతుంది. దీని ద్వారా యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి. మెంతికూరల వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గటానికి ఎంతో మంచిదన్నమాట.
ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేయటానికి. కాబట్టి పుల్కాలు కూడా కమ్మగా ఉంటాయి కసూరి మేతి కనుక వేసుకుంటే. ఈ కసూరి మేతి కూడా ఒరిజినల్ క్వాలిటీది, ఆర్గానిక్ వెరైటీది. The good health వారు మనకు ఇప్పుడు మనం చెప్పగా వాళ్ళు తెప్పించి మీకు అందిస్తున్నారు. ఇప్పుడు thegoodhealth.co.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు, లేదా మనం కింద ఇచ్చే వాళ్ళ నెంబర్ కాల్ చేసినా మీరు తెప్పించుకో. అంటే ఫాలోవర్స్ కోసం ఒరిజినల్ క్వాలిటీని అందించడం కోసం 1% కూడా మనం ఎక్కడెక్కడ డౌట్ లేకుండా అన్నిటిని అంత నాణ్యంగా అందిస్తున్నారు వారు. అలా తెప్పించుకోవచ్చు. ఇక రెండవది, మీరు భోజనం చేసేటప్పుడు ఆ పెరుగులో ఒక్క స్పూనుడు మెంతిపొడి కలుపుకోండి. 2 పూట్ల పెరుగు వాడతారు కదా, ఆ పెరుగు తినేటప్పుడు ఆ పెరుగులోనే ఒక స్పూన్ మెంతిపొడి కలుపుకొని తినేసేసేయండి. 2 పూట్ల 2 స్పూన్లు మెంతిపొడి వాడితే దగ్గర దగ్గర 1 నుంచి 2 500 mg metformin tablets లాగా 2 స్పూన్ల మెంతిపొడి పనికొస్తుందని హైదరాబాద్ నిమ్స్లోనే షుగర్ స్పెషలిస్టులు ఒక 25-30 మంది బృందం నిరూపించిందనమాట. ఏనాడో మన ఋషులిచ్చిన విజ్ఞానం ఎంత కరెక్ట్ అనేది ఇప్పుడుకి డాక్టర్లకు తెలిసింది. అందుకని డయాబెటీస్కి న్యాచురల్ మెడిసిన్ మెంతులు. ఆ మెంతు పొడిని కూడా మీరు ఇట్లా వాడుకోండి. ఇది కూడా మీకు ఇంగ్లీష్ మందు తగ్గటానికి ఉపయోగపడుతుంది. ఆ ఒరిజినల్ క్వాలిటీ మెంతు పొడి కూడా చక్కగా వేపించి మంచిగా ఉండేటట్టు కూడా the good health వారు మెంతి పొడి కూడా మనం చెప్పగా అందిస్తున్నారు ప్రస్తుతం. ఇక మూడవది ఉసిరికాయ పొడి. పెద్ద ఉసిరికాయ పొడి డయాబెటీస్ వారికి ఇన్ఫ్లమేషన్స్ లోపల పెరగకుండా ఇమ్యూనిటీ బూస్టింగ్కి మరియు డయాబెటీస్ని తగ్గించడానికి కూడా ఇది అద్భుతంగా పనికొస్తుందని రుజువైందనమాట. 3 పూట్ల 3-6 గ్రాములు చొప్పున ఉసిరికాయ పొడి రోజుకు 18 గ్రాములు కనుక వాడితే డయాబెటీస్కి ఎంతో 270 ఉండే షుగర్ 140-150 లోపు వచ్చేస్తున్నదంట. ఫాస్టింగ్ 160-150 ఉన్నది కల్లా 100 లోపు వచ్చేస్తున్నదని ఉసిరికాయ పొడి యొక్క ప్రయోగం రుజువు చేసిందనమాట. బ్రేక్ఫాస్ట్కి ఒక 10 నిమిషాల ముందు కప్పు నీళ్ళల్లో ఒక స్పూన్ ఉసిరికాయ పొడి కలుపుకొని తాగేసి 10 నిమిషాల తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయండి. మామూలుగా డయాబెటీస్ ఉన్న వారికి మొలకలు, నట్స్ నానబెట్టినవి, ఫ్రూట్స్ బ్రేక్ఫాస్ట్ మంచిదని నేను చెప్తాను. అలా మీరు తినటానికి ముందు ఇట్లా తీసుకోండి. మధ్యాహ్నం పుల్కా కూర తినటానికి 10 నిమిషాల ముందు కప్పు నీళ్ళలో ఒక స్పూన్ ఉసిరికాయ పొడి తాగండి. డిన్నర్ తినటానికి ఒక 10 నిమిషాలు పావుగంట ముందు కప్పు నీళ్ళలో ఇంకొక స్పూన్ ఉసిరికాయ పొడి కలుపుకు తాగండి. ఇట్లా 3 పూట్ల ఉసిరికాయ పొడి ఉపయోగించటం వల్ల అసలు ఇన్ఫ్లమేషన్స్ పెరగటం, డయాబెటీస్ వారికి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండటానికి చాలా చాలా మంచిదన్నమాట ఇది. ఇటు ఉసిరికాయ పొడి, అటు మెంతు పొడి, కసూరి మేతి, ఈ మూడిటిని గనక మీరు ఉపయోగించి రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించుకోవటానికి, సైడ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవడానికి చక్కటి ప్రయత్నం చేసినట్లు అవుతుంది. ఈ ఉసిరికాయ పొడి కూడా నాటు ఉసిరికాయ పొడి, హైబ్రిడ్ వెరైటీ బదులు నాటుది, ఆర్గానిక్ ఫామ్లో చేసిన ఉసిరికాయ పొడి the good health వారు కూడా ఈ మధ్య అందించడం మొదలుపెట్టారు. చక్కగా ఈ 3 ఆన్లైన్లో వారి ద్వారా తెప్పించుకోవచ్చు, లేకపోతే ఫోన్ కాల్ చేసినా వాళ్ళు నోట్ చేసుకునైనా మీకు పంపిస్తూ ఉంటారు. అట్లా వాడుకోండి, మంచి రకాలు.
ఏమిటంటే ఈ మధ్య అన్ని కల్తీ కలుపుతున్నారు కాబట్టి ఉసిరికాయ పొడులు ఇంకోటేదో పొడి కలిపేసి కూడా ఉసిరికాయ పొడి అని కొంత ఉంటుంది, కొంత నాణ్యత లేకుండా వేరేది కూడా కలపొచ్చు బయట కూడా. అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి మనకు అనుమానం లేకుండా వాడుకోవటానికి ఫలితం రావాలి, మందులాగా దీన్ని వాడుతున్నాం కాబట్టి నేను అలాంటివి కూడా వారు తెప్పిస్తామంటే అందిస్తున్నారు. ఇలాంటి మూడు వారు ఒరిజినల్ క్వాలిటీ అందిస్తున్నారు, మీరు చక్కగా పొందగలరు. ఈ మూడిటిని వాడుకుంటూ మీరు రక్తములో చక్కెర స్థాయిలు ఎంత తగ్గుతున్నాయి అనేది షుగర్ పరీక్ష చేసుకుంటూ ఇంట్లో ఉండే గ్లూకోజ్ మీటర్ ద్వారా కానీ రక్త పరీక్ష ద్వారా కానీ చూసుకుంటూ డాక్టర్ అడ్వైజ్ మీద షుగర్ మెడిసిన్ మీరు తగ్గించుకుంటూ రండి. లేదంటే ఒకేసారి ఇవన్నీ ఇట్లా వాడుతూ ఇంగ్లీష్ మందు యథావిధిగా వేసుకున్నారా డౌన్ అయిపోయి కళ్ళు తిరిగి కింద పడతారు. దయచేసి ఈ విషయంలో పొరపాటు పడకుండా ముందు జాగ్రత్త చర్యగా ఇంగ్లీష్ మందు తగ్గించుకుంటూ ఇవి ఫాలో అవ్వండి. ఇంప్రూవ్మెంట్ని బట్టి మీరు డోసేజ్ మీ అడ్జస్ట్ చేసుకుంటూ డాక్టర్ అడ్వైజ్ మీద వెళ్ళండి. ఇంగ్లీష్ మందులు చాలా వరకు మీరు లేకుండానే 1.5 మాత్ర వేసుకుని 1-2 ట్యాబ్లెట్లు వేసుకునే వరకు అసలు మెడిసిన్ లేకుండానే షుగర్ నార్మల్కి వచ్చేస్తుంది. ఇట్లా ఫాలో అయితే కాస్త మందులు వేసుకున్నా కంట్రోల్ లేని వారికి వెంటనే కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఆ మందులు కూడా తగ్గించుకోవచ్చు. సకాని సకం మందులు పైగా ఇన్సులిన్ కానీ ట్యాబ్లెట్లు కానీ మీకు తగ్గిపోతుంటాయి. అందుకని ఫుడ్ అండ్ లైఫ్ స్టైల్ మార్చుకుంటూ medical management sugar specialist advice మీద మీరు చేసుకోగలిగితే బాగుంటుంది. మరి ఇట్లా షుగర్ వ్యాధి వల్ల భవిష్యత్తులో మీకు అవయవాలు డ్యామేజ్ అవ్వకుండా రక్షించుకోవటానికి ఇటు ఆహార నియమాలు, జీవనశైలిని రెండుటిని మార్చుకుంటూ ఈ మూడిటిని డయాబెటీస్ ఉన్నవారు, డయాబెటీస్ వస్తుందనే భయం హెరిడిటరీగా ఉన్నవారు కూడా ముందు నుంచి వాడితే డయాబెటీస్ రాదు. అలాంటి వారికి బార్డర్లో డయాబెటీస్ కనపడిన వారికి మెడిసిన్ అసలు వేసుకోకుండా ఈ మూడింటిని వాడుకుంటే అసలు డయాబెటీస్ అడ్రస్ లేకుండా పోతుంది. మామిడి పళ్ళు, అరటి పళ్ళు తిన్నా మీకు డయాబెటీస్ కనపడదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.